ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. ఓం శ్రీరామభక్త హనుమానికి జై. ఎందుకంటే అండి, ఆంజనేయ స్వామిని ఎందుకు తలుచుకున్నామంటే శ్రీరామ భక్త హనుమానికి జై అంటే మనం సుందరకాండ గురించి చెప్దామని. సుందరకాండ గురించి చెప్పాలంటే మరి శ్రీరాముడిని తలుచుకోవాలి కదండి, అందుకనండి. మనకి ఇదండి సుందరకాండ. శ్రీ సుందరదాస్ గారు, ఎంఎస్ రామారావు గారు సుందరకాండ అండి ఇది. అని మీ అందరికీ తెలిసే ఉంటుందండి, ఎంఎస్ రామారావు గారు సుందరకాండ. ఈ సుందరకాండకి ముందండి ప్రార్థన ఉంటుందండి. ఈ ప్రార్థన తర్వాత అంటే ఓంకారం 3 సార్లు చెప్పుకొని శుక్లాంబరధరం చదివి మళ్ళీ ఆంజనేయ మహావీరం అని మళ్ళీ ఒక శ్లోకం, మళ్ళీ హనుమాన్ ఆంజనాసన్ అని ఒక శ్లోకం, లక్ష్మణ ప్రాణదాతంచ అని ఒక శ్లోకం, అలాగా బుద్ధిబలం యశోధరం అని ఒక శ్లోకం అండి. ఇవన్నీ పఠించిన తర్వాత ఆ శ్లోకాన్ని పఠిస్తే వచ్చే లాభం ఒకటండి. మొత్తం ప్రార్థనా శ్లోకం ఇలా తయారు చేశారండి. ఆ తర్వాత మనం సుందరాకాండ పారాయణంలోకి వెళ్ళాలండి. అసలు ఈ సుందరాకాండ పారాయణం మేము ఎలా ఏంటి అని మా అనుభవాలు మీకు చెప్తానండి. ఎందుకంటే అండి, ఒక మంచి విషయము మనం తెలుసుకోవడానికి, ఒక మంచి విషయం నేర్చుకోవడానికి, ఒక మంచిని మనం ఏదన్నా మననం చేసుకోవడానికి ఎంత కష్టపడాలి అంటే అండి, కష్టం అంటే పని చేసుకున్నదే కష్టం అని అనుకుంటామండి. కానీ కొన్ని విషయాలు, కొన్ని మంచి పనులు చేయడానికి, కొన్ని మంచి మనం ఏమైనా నేర్చుకోవడానికి కూడా మనసుకు సంబంధించిన కష్టం పడతామండి. పడిన తర్వాత వచ్చే అనుభూతి చాలా గొప్పదండి. ఎందుకంటే అండి, నేను అది అనుభవించాను కాబట్టి మీకు చెప్తున్నానండి. ఎలా అంటే అండి, ఈ సుందరాకాండ నేర్చుకోవడానికి మాకు ఒక చిన్న అనుభవం అండి, మీతో పంచుకుంటానండి. ఎందుకు మీకు ఈ అనుభవం చెప్తున్నాను అంటే అండి, అంటే అలాంటి అనుభూతులన్నీ మేము పొందామండి అని మీకు తెలియచేయడానికి, సనాతన ధర్మం ఎంత గొప్పదని మీకు చెప్పడం కోసమని నేను నాకు జరిగిన అనుభవం మీకు చెప్తున్నానండి. ఈ సుందరాకాండ పారాయణం అండి, మాకు బ్యాచ్లో ఒక పాప ఉందండి, పద్మ అని. తను నేర్చుకుందండి. అన్నమాచార్య సంకీర్తనలో భాస్కరమ్మ గారు నేర్పించారు, తను నేర్చుకుంది. అలా నేర్చుకున్న తను, మేము ఇన్ని చేస్తున్నాం కదా, సుందరాకాండ ఎందుకు చేయకూడదు అని అనుకుని నా మనసులోనే ఉంచేసుకున్నానండి. అది బయట పెట్టలేదు. కానీ మా బ్యాచ్లో జ్యోతి గారు అని ఒక ఆవిడ ఉన్నారండి. ఆవిడ సుందరాకాండ పారాయణం పెట్టుకున్నారండి. పారాయణం పెట్టుకున్నప్పుడండి ఆవిడ ఏం చేస్తారంటే అండి, మేడం గారు మొత్తం లంకలో జరిగిందంతా చాలా వరకు చదవరండి ఆవిడ, అవన్నీ వదిలేస్తారు. అంటే 2 గంటలు 2.5 గంటలు చేయాల్సింది మ్యూజిక్ సిస్టంతో రాగాలతో చేస్తారండి ఆవిడ. ఫస్ట్ రాగమేమో సింధు భైరవండి, తర్వాత రాగం దర్భకానడ అని ఒక రాగం అండి. అలా రాగాలతో ఇది ఎంఎస్ రామారావు గారు రాసుకున్నారండి. శ్రీరంజని, మా తర్వాత కళ్యాణి, ఇలా రాగాలండి. ఇలా రాగాలు రాసుకొని ఆయన కీర్తించారు కదండి. అలాగే ఆవిడ కూడా రాగాలతోని హిందువులమని ఇలా రకరకాల రాగాలతో ఆయన రాసిన రాగాలని ఈవిడ ఎక్కడ ఎలా పాడాలి, ఎక్కడ ఎలా చదవాలని చెప్పారండి. చాలామందికి నేర్పించారండి. అన్నమాచార్య సంకీర్తనలో విశ్వేశ్వర బ్రాంచ్లో నేర్పించారండి ఆవిడ. అయితే అండి ఇలా ఆవిడ పెట్టుకున్నప్పుడండి ఇంతసేపు జరగాల్సిన పారాయణం అది తక్కువ టైంలో జరగడం ఆవిడ చాలా బాధపడ్డారండి. అంటే ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నాను అంటే అండి, ఎలా మేము నేర్చుకోవడానికి స్వామి నా మనసులో సంకల్పాన్ని మాకు ఏ విధంగా దారి వేశాడని, ఒక దారి చూపించాడని అనుభవం చెప్పడం కోసమే మీకు చెప్తున్నానండి ఇదన్నీని. అది చూడండి, అంటే మన సంకల్పం గొప్పది అయితే అవి అనుకోకుండా మనం భగవంతుడు కూడా ముందుకు నడిపిస్తాడనడానికి ఉదాహరణ అండి అని మీకు చెప్తున్నానండి. అక్కడి నుంచి నా సంకల్పం ఇంకా గట్టిపడిపోయిందండి. అప్పుడు ఇంతసేపు జరగాల్సిన పారాయణం కొంచెం కుదించేటప్పటికి బాధ అనిపించిందండి. అంటే పారాయణం అనేటప్పటికన్నీ వాళ్ళకి చెప్పిన దగ్గర నుంచి మనకి చాలా టెన్షన్ ఉంటుందండి. ఎందుకంటే మేము కూడా చేసుకుంటాం కాబట్టి మేము ఎంత టెన్షన్, నేను ఎంత టెన్షన్ పడతానో మిగిలిన వాళ్ళు కూడా అంతే టెన్షన్ పడతారు కదండి. ఈ పారాయణం అనేది వాళ్ళకి చెప్పుకోవాలి, వాళ్ళు ఎంతమంది వస్తారో తెలీదు, మనం ఇంట్లో ఇల్లంతా శుభ్రపరచుకోవాలి, దేవుడికి సంబంధించిన సామాన్లు తెచ్చుకోవాలి, మళ్ళీ మనం చుట్టాలకు కానీ మనం బంధువులకు కానీ చెప్పుకుంటాము. ఇవి చాలా పెద్ద టెన్షన్ అయిపోతుందండి. ఎందుకంటే ఎలా జరుగుతుందో ఎలా జరుగుతుందో, అన్నీ తెచ్చుకున్నాక సవ్యంగా జరుగుతుందో లేదో అని ఒక టెన్షన్ అనేది చాలా టెన్షన్ ఉంటుందండి. ఇన్ని టెన్షన్ల మధ్యలో మనం పారాయణం పెట్టుకున్నప్పుడండి మన మనస్తృప్తిగా పారాయణం జరిగిందనుకోండి, ఈ టెన్షన్ అంతా, ఈ పడిన కష్టం అంతా కూడా నిజంగా దూది పింజిలా అయిపోతుందండి. అంత కష్టం పడిన తర్వాత మనకు పారాయణము మనం అనుకున్న విధంగా జరగకపోతే చాలా బాధ అనిపిస్తుంది కదండి. చాలా చాలా బాధ అనిపిస్తుంది. ఆవిడకి ఎలా అనిపించిందో నాకు తెలియదు, కానీ నేను చాలా బాధ అనిపించిందండి నాకు. అలా పుట్టిందండి నా సంకల్పం, ఇంకా గట్టిపడిందండి. అప్పుడు మా గురువుగారు నేను అడగడం జరిగిందండి, ఆంటీ మనం లలిత చదువుతున్నాం, విష్ణు చదువుతున్నాము, చాలా వరకు అన్నీ చదువుతున్నాం కదా, మన సుందరాకాండ ఎందుకు చేయకూడదు అని అడిగానండి. అడిగినప్పుడు మా గురువుగారు ఒక అడుగు వెనక్కి వేశారండి. ఎందుకంటే ఇవి రాగాలతో కూడుకునేవమ్మ, లలితా సహస్రనామం విష్ణు సహస్రనామం అనేది పర్వాలేదు, ఇవి ప్రతిదీ రాగాలతో కూడుకునేవి, మనం మీరు కరెక్ట్గా కానీ చేయలేకపోతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందమ్మా. అంటే మంచి పేరు ఉంది కదా, ఆ మంచి పేరు కాస్త సుందరాకాండ ఇలా చదివారేటి అని అనుకుంటారేమో అని మా గురుగారు ఒక అడుగు వెనక్కి వేశారండి. వేసినప్పుడు నేను లేదా అంటే నేర్చుకుంటాం మేము, పద్మకొచ్చు, పద్మ నేర్పిస్తుందని నేను చాలా గట్టిపట్టు పట్టినప్పుడు కూడా మా గురుగారు ఫస్ట్లో అయితే మనస్ఫూర్తిగా అంగీకరించలేదండి. తర్వాత దీనికి మూల కారణం కూడా మా బ్యాచ్లో విజయలక్ష్మి ఆంటీ అండి. ఆవిడకి నేను చెప్పాను, నేను ఆంటీని ఇలా అడిగాను ఆంటీ అని. వాళ్ళైతేనండి, వాళ్ళు విజయలక్ష్మి ఆంటీ వాళ్ళు అయితే అండి, వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మగారు వాళ్ళు కూడా ఆంజనేయ స్వామి భక్తులండి. వాళ్ళు ఎలా అంటే అండి, మేము 20 సంవత్సరాల కిందట పరిచయమైన ఆంటీ దండకము చాలీసా చూడకుండా చదివేసేవారు. నాకు చాలా ఆశ్చర్యం వేసేదండి. అంటే నేర్చుకున్నాక చదవడం వేరనుకోండి, కానీ అంత జీర్ణం అండి వాళ్ళకి. ఆంజనేయ స్వామి అంటే ఆంజనేయ స్వామి తాత తాతయ్య తాతయ్య అంటుంటారండి ఆ ఆంటీ వాళ్ళైతే. వాళ్ళకి అంత నిజంగా వాళ్ళకి ఇంటి దైవం ఏంటో తెలియదండి, కానీ బాగా పూజిస్తారండి. ఆ ఆంటీకి నేను చెప్పడం చేత, అమ్మ చాలా మంచి పని, చాలా మంచిది, నేను మాట్లాడతాను వసంత గారితోని అని చెప్పి ఆవిడ నిజంగా నా సంకల్పాన్ని ఆవిడ నిజంగా చాలా నన్ను వెన్ను తట్టారండి. వెన్ను తట్టినప్పుడు ఆంటీయే మా గురువుగారితో మాట్లాడారు. లేదండి నేర్చుకుందాము, నేర్చుకుని చదువుతారు పాడతారు వసంతి గారు, మీరు మరి ఒప్పుకోండి అనేసి విజయలక్ష్మి గారే మా గురుగారితో మాట్లాడడం జరిగిందండి. అలా మాట్లాడిన విజయలక్ష్మి గారు మా గురుగారు ఒప్పుకోవడము అలా జరిగింది. అమ్మ నేను చాలా మనస్తృప్తి అయిపోయానండి. అంటే వచ్చేసిన తృప్తి అయిపోయాను మా గురుగారు ఒప్పుకోవడంతో అండి. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు అంటే మాకు జరిగిన అనుభవాలు, అంటే మన సంకల్పం ఎంత గొప్పది, స్వామి అయినా అమ్మ అయినా ఎంత మంచి దారిలో నడిపించడానికి మనం ఒక అడుగు వేస్తే మిగిలిన అడుగులన్నీ స్వామి వేయిస్తారనడానికి ఒక సాక్షాత్కారంగా మీకు చెప్పడం జరుగుతుంది. నా మనసులో అనుభవపూర్వకమైనవి నిజంగా యథార్థంగా జరిగినవే నేను చెప్తున్నానండి. మరిన్ని మంచి విషయాలు మరిన్ని వీడియోస్లో మనం చూద్దామండి. ఈ సుందరాకాండ పారాయణం ఏంటి, ఎలా చేస్తున్నాం ఏంటనేది ఆత్మబంధులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీరామ భక్త హనుమానికి జై. అస్మద్గురుభ్యో నమః. ఆత్మబంధులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారం అండి.